నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో ఇంటికి పిల్లర్స్ ఎలా ఉండాలి. ఈ మధ్యకాలంలో చాలామంది నాకు ప్లాన్లు పంపుతూ ఉన్నారండి. ఆ పిల్లర్స్ ఎలైన్మెంటే తప్పు ఉంటుంది. వాస్తుకు సరి చేయండి అని చెప్తే ఆ ప్లానింగ్లో పిల్లర్స్ ఎలైన్మెంట్ కరెక్ట్ లేక ఎంత సరి చేసినా సెట్ కాదండి. ఇప్పుడు కారుకు వీల్స్ ఉంటాయి, దాని ఎలైన్మెంట్ కరెక్ట్గా ఉంటే అది రన్నింగ్లో బాగుంటుంది, చక్కగా జర్నీ చేయగలం. లేకుంటే ఆ వీల్ అటు వెళ్తుంది, ఈ వీల్ ఇటు వెళ్తుంది. అదేవిధంగా పిల్లర్స్ ఎలైన్మెంట్ కరెక్ట్గా లేకపోతే, వేయాల్సిన స్థానంలో వేయకపోతే సమస్య వచ్చే అవకాశం ఉంది. నేను వాస్తుకు వెళ్తున్నప్పుడు ఆ పిల్లర్లోనే నిర్మాణంలోనే తప్పు ఉంటుందండి. అప్పుడు నేనేమి చెప్పలేని పరిస్థితి, పిల్లర్ని తొలగించలేం కదండి. తొలగించలేని పరిస్థితిలో పిల్లర్స్ పడిపోయి ఉంటాయి ఇంటికి. అందుకే ముందే మీరు ఇంటిని నిర్మిస్తున్నప్పుడు కొత్తగా పిల్లర్స్ అలైన్మెంట్ ఎలా ఉంటుందో చూడండి. దానికి నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది వీడియోలు చూసి డైరెక్ట్ నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అలా ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. వీడియో మొత్తం చూడండి, దాంట్లో సమాచారం ఉంటుంది, దాన్ని బట్టి ఫాలో అప్ చేసుకోండి స్వామి. ఇప్పుడు మీరు చూడండి, పిల్లర్స్ ఇక్కడ నేను ఇచ్చాను, ఇక్కడ పిల్లర్స్ ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ మనము వెస్ట్ ఫేసింగ్ ఇంటికి వెళ్ళామనుకోండి, ఏం చేస్తారు అంటే, ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అనగానే మనం చూడండి, పిల్లర్ టు పిల్లర్ ఇలా వస్తుంది. ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్ అన్నమాట అండి. ఇది కాంపౌండ్. ఈ పిల్లర్స్ ఇలా ఉన్నాయి. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇలా ఉండాల్సిన పిల్లర్ను ఇక్కడ వేసేస్తున్నారు. ఇక్కడ పిల్లర్ తీసేస్తున్నారు. ఎందుకు అంటే ఇది వాళ్ళు పార్కింగ్ కోసం పెట్టుకుంటారు కదా, ఇదంతా పార్కింగ్ అనమాట. పార్కింగ్ అంటే వెహికల్ మూమెంట్ ఫ్రీగా ఉండాలి అంటే ఈ పిల్లర్ అడ్డుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ పిల్లర్ని ఇటువైపు వేసేస్తున్నారు. సింపుల్. అప్పుడు ఏమవుతుంది తెలుసా, ఆ ఇంటికి ఉత్తర వాయువ్యం పెరిగిపోతుంది. చూడండి, ఉత్తరం లైన్లో ఈ ఉత్తర వాయువ్యం పెరిగిపోయిన దోషాలు వస్తాయి. స్వామి అందరు వచ్చి చూస్తున్నారు, బాగానే ఉందంటున్నారు, సమస్య ఏంటో అర్థం కావట్లేదు. మీరే మార్చుకున్నారు. ఇక్కడ పిల్లర్ ఎప్పుడైతే వేశారో ఉత్తర వాయు దోషం ఆ ఇంటికి వస్తుందండి. ఎప్పుడు ఆ ఇంట్లో టెన్షన్స్ ఉంటాయి, ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. అంటే సార్ సమస్యలు లేని ఇల్లు ఏముంటుంది, అందరికీ సమస్యలు ఉంటాయి. కానీ ఇక్కడ పెద్ద పెద్ద సమస్యలు వచ్చి చేకూరుతాయండి. 5 సంవత్సరాలు దాటి 6వ సంవత్సరం రాగానే పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా ఎందుకు వేసాడు, ఇక్కడ ఉండాల్సిన పిల్లర్ ఇక్కడ ఎందుకు వేసాడు అంటే, సో పార్కింగ్కి ఈజీగా ఉండాలి, ఇక్కడ ఇది అడ్డుగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న పిల్లర్ని తొలగించేసి ఇక్కడ వేసాడు. సో నేనేం చెప్తున్నాను, ఇక్కడ పిల్లర్ తొలగించేసి ఇక్కడ వేయాలి అండి. మీరు మీ యొక్క ప్లానింగ్ గీస్తున్నప్పుడు, మీ ఇంజనీర్స్ కానీ ఆర్కిటెక్చర్స్ ప్లాన్ ఇచ్చినప్పుడు ఈ పిల్లర్ గురించి ఆలోచించండి. ఇక్కడ వేస్తే మిస్టేక్ అవుతుంది, ఈ విధంగా వేసుకోవాలి. ఇది వెస్ట్ ఫేసింగ్ కదండి. మరి ఇంకా కొంతమంది ఇప్పుడు సౌత్ ఫేసింగ్కి వస్తాను. సౌత్ ఫేసింగ్కి వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ తీసుకుంటాం కదా, ఇక్కడ ఎంట్రన్స్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అంటే, ఇక్కడ పిల్లర్ ఇక్కడ కాకుండా పిల్లర్ ఇక్కడ వేసేస్తున్నారు. ఇగో ఇక్కడ అంటే ఇక్కడ ఉండాల్సిన పిల్లర్ని కట్ చేసి ఇక్కడ వేసేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఆ ఇంటికి తూర్పాగ్నేయం పెరిగిపోతుంది స్వామి. ఎందుకు ఇలా ఇచ్చాడు అని అంటే, ఇది పార్కింగ్ కోసం పనిచేస్తుంది కదా స్వామి, దీంట్లో పార్కింగ్ పెట్టాలి అంటే ఇది ఇబ్బందిగా ఉంటుంది, అందుకని ఆ పిల్లర్ తీసి అక్కడ వేసేస్తున్నాడు స్వామి. సింపుల్.
అప్పుడు ఏమవుతుంది, ఆ ఇంటికి తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. మీరు అలా లేకుండా మీరు చూసుకోండి. ఏం చేయాలి అని అంటే ఈ పిల్లర్ ఇక్కడ మాత్రమే ఉండాలి, పిల్లర్ ఇక్కడ మాత్రమే ఉండాలి. అప్పుడు ఆ అలైన్మెంట్ కరెక్ట్గా ఉంటుంది, తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడదు. మరికొన్ని సందర్భంలో ఈస్ట్కి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు స్వామి అంటే, సేమ్ ఈస్ట్కి వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తుందండి. అప్పుడు ఏం చేస్తారు, ఇది ఎంట్రన్స్ అనుకోండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇక్కడి నుంచి పిల్లర్ వస్తున్నప్పుడు ఇబ్బంది అవుతుందని ఈ పిల్లర్ను తీసేసి ఇక్కడ వేసేస్తున్నారు, ఇక్కడ వేసేస్తున్నారు. అప్పుడు మీరు చూడండి, పిల్లర్స్ ఉండాల్సిన విధానం ఇది, కానీ అది అటు వెళ్ళిపోయిందండి. సో దానివల్ల ఏమవుతుంది, ఇది తగ్గుతుంది, అది పెరుగుతుంది. తూర్పు ఈశాన్యం పెరగడం అనుకుంటాం, కానీ తూర్పు ఆగ్నేయం తగ్గిపోయిందనే విషయాన్ని గుర్తించాలి స్వామి. ఈ ఆగ్నేయం తగ్గింది, ఈ తూర్పు తగ్గింది, ఆగ్నేయం తగ్గింది. దానివల్ల ఆగ్నేయ దోషాలు ఇంటికి వస్తూ ఉంటాయి. సో ఇలాంటిది కాకుండా మీరు ఏం చేయాలి అని అంటే పిల్లర్ను ఇక్కడ మాత్రమే వేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే కొత్తగా కడుతున్న వాళ్ళు ఈ మిస్టేక్ జరిగింది అనుకోండి, దాన్ని మనం సవరణ చేయడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే పిల్లర్స్ను మనము తొలగించలేము కాబట్టి. ఓకే స్వామి, ఇంకొక పాయింట్, ఈ నార్త్కి వస్తాను. ఇప్పుడు ఇక్కడ ఇది చెప్పాను కదా, ఇది కూడా సేమ్ స్టైల్ అనమాట. ఈ పిల్లర్ ఇటు కాకుండా ఇక్కడ తీసుకెళ్ళి వేస్తూ ఉంటారు. అలా కాకుండా పిల్లర్స్ అలైన్మెంట్ అనేది కరెక్ట్గా ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇంకా మరికొన్ని సందర్భంలో ఇంకో చేసే మిస్టేక్ ఏంటి అంటే స్వామి, ఇప్పుడు చూడండి ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 11 12, ఇప్పుడు 12 ఉన్నాయి. ఒకవేళ 16 పిల్లర్ వచ్చింది అనుకోండి, 16 పిల్లర్ అంటే ఇక్కడ మీరు చూడండి ఏమవుతుంది, నేను ఇక్కడ ఇస్తున్నాను చూడండి, 14 15 కదా. ఈ 15 పిల్లర్లు ఇంటికి ఉండకూడదు కదా అనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే చాలామంది 15 పిల్లర్లు ఉండకూడదనే ఉద్దేశంతో చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ 16వ పిల్లర్ను ఏం చేస్తున్నారు, ఇక్కడ స్టెప్స్ ఇచ్చామనుకోండి, ఇక్కడ స్టెప్స్ ఇచ్చినప్పుడు ఇలా ఇక్కడ 16వ పిల్లర్ వేస్తున్నారండి. ఇది అతిపెద్ద ప్రమాదం అన్నమాట స్వామి. అంటే ఇక్కడ 15 ఉన్నాయి కదా అని చెప్పేసి 16వ పిల్లర్ని ఇక్కడ వేస్తున్నారు. ఇది తప్పు. దీనివల్ల ఏమవుతుందంటే చూడండి, పడమర నైరుతి పెరిగిపోతుంది. పిల్లర్ ఇచ్చాడు అంటే పడమర నైరుతి పెరిగిపోయింది, అది దోషంగా మారే అవకాశం ఉంది. సో ఇలాంటి 16వ పిల్లర్ లేకున్నా పర్వాలేదు, 15 పిల్లర్లు ఉన్నా తప్పేం కాదండి. మీరు 16వ పిల్లర్ కోసం ఫైట్ చేసి ఈ దోషాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సమస్య. చాలా బల్లో మేస్త్రీలు చేసే పని ఇదే, ఈ విధంగానే చేస్తున్నారు. సపోజ్ ఇప్పుడు ఈస్ట్ అనుకోండి, ఇక్కడ స్టెప్స్ వచ్చాయనుకోండి, ఇక్కడ స్టెప్స్ వచ్చాయనుకోండి, ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడ కూడా సేమ్ పొజిషన్లో ఇక్కడ పిల్లర్ తీసుకొచ్చి వేసేస్తారు. మేస్త్రి వేసేస్తాడు ఇక్కడ పిల్లర్, ఎందుకంటే 16 పిల్లర్లు ఉండాలి కదా, బ్యాలెన్స్ చేయడం చాలా ఈజీ అండి అని ఇక్కడ వేస్తాడు. అప్పుడు ఏమవుతుంది, ఆ ఇంటికి తూర్పు ఆగ్నేయ దోషం అనేది ఏర్పడుతుంది. తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది స్వామి. సో ఈ 16వ పిల్లర్ కన్నా 15 పిల్లర్లు ఉండడం శ్రేష్టమే, దాన్ని తప్పుగా భావించాల్సిన అవసరము లేదు. సార్ పడింది సార్, ఏం చేస్తామో చెప్పండి అంటే అప్పుడు ఏం చేయాలి అంటానంటే, మీరు ఇక్కడ ఆల్రెడీ పిల్లర్ పడింది కదా స్వామి, సో అప్పుడు ఇంకొక పిల్లర్ తీసుకోండి, ఇంకొక పిల్లర్ తీసుకోండి. అప్పుడు ఏమవుతుంది, 16 17 18 16 17 18 పిల్లర్స్ అంటే మీకు సంఖ్య కుదురుతుంది, ఈ విధంగా బ్యాలెన్స్ అవుతుంది.
ఒకవేళ ఇక్కడ కూడా పడింది అనుకోండి, దాన్ని తొలగించలేం కదా స్వామి. అప్పుడు ఏం చేయండి అంటే ఇక్కడ ఒక పిల్లర్ వేసుకోండి, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకోండి. అది 16, 17, 18 అయిపోతుంది. అంటే ఎటువైపు మీకు అలా వచ్చినా కూడా ఆ విధంగా డమ్మీ పిల్లర్స్ వేసుకోండి. తవ్వి పెట్టలేం కదా స్వామి అంటే ఇవన్నీ డమ్మీ పిల్లర్స్ అండి, కనబడుతూ ఉంటాయి పైకి. సో ఈ డమ్మీ పిల్లర్స్ తోటి బ్యాలెన్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే 16 పిల్లర్ విషయంలో అందరూ తప్పిదం చేస్తూ ఉంటారు కాబట్టి నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పాను. 16th pillar అందరు మిస్టేక్ చేస్తున్నారండి. ఇక్కడ 15 సరిపోయినాయి స్వామి, మరి 16th కావాలంటే ఏం చేస్తాం అని చెప్పేసి ఇక్కడ పెంచుకుంటూ వేస్తూ ఉంటారు. ఇక్కడ మెట్ల కాడ ఇది స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా ఉంటుంది కాబట్టి వేస్తాం. ఒకవేళ వేసిన వాళ్ళు ఏం చేయండి అంటే ఈ విధంగా వేసుకొని బ్యాలెన్స్ చేసుకోండి. లేదు అని అనుకుంటే దాన్ని వేయకుండా వదిలేయండి. 15 పిల్లర్లు కూడా వేసుకోవచ్చు, తప్పేమీ కాదు. 16వ పిల్లర్ కోసం ఫైట్ చేసి దోషం ఏర్పాటు చేసుకోవద్దు. 15 పిల్లర్లు వేసుకోవడం తప్పు. మరి 9 పిల్లర్లు వేసుకోవచ్చా అంటే 100% 9 పిల్లర్లు వేసుకోవచ్చు. కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది స్వామి అంటే ఇప్పుడు 9 పిల్లర్స్ చూడండి ఎక్కడ వస్తుంది అని అంటే ఇక్కడ వస్తుంది. ఇట్లా వెళ్ళిపోతుందండి లైన్. చూడండి ఏమైపోయింది, బ్రహ్మస్థానంలో పిల్లర్ వచ్చింది. 9 పిల్లర్స్ ఉంటే జరిగే నష్టం ఇదే. ఏంది, బ్రహ్మస్థానంలో పిల్లర్ వస్తుంది అంటే నాభి స్థానంలో పిల్లర్ వస్తుంది. మన నాభి మీద వెయిట్ పడితే మన పరిస్థితి ఏంది? ఇదే విధంగా ఇక్కడ వెయిట్ పడింది అనుకోండి, దాని ఎనర్జీ లెవెల్స్ మొత్తం ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఇంటికి సంబంధించిన ఎనర్జీ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి, ఎందుకంటే నాభి స్థానంలో పడింది కాబట్టి. అందుకని ఏం చేస్తాము అని అంటే ఈ 9 పిల్లర్లు ఉన్నప్పుడు చేయాల్సిన విధానం ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే, అందుకే నేను నా వీడియోలలో ఏం చెప్తానంటే స్పాన్ చెప్తాను, పిల్లర్ టు పిల్లర్ స్పాన్. ఎప్పుడు కూడా మీరు పిల్లర్ టు పిల్లర్ స్పాన్ ఎలా తీసుకోండి అంటే ఇక్కడి నుంచి చూసినప్పుడు ఈ రెండింటి మధ్య స్పాన్ అనేది ఎక్కువగా ఉండాలండి, ఇటు వచ్చినప్పుడు తక్కువగా ఉండాలి. అంటే ఈ రెండింటి మధ్య గ్యాప్ ఉత్తరం దిక్కు వచ్చినప్పుడు అంటే ఈస్ట్ కదండి, ఇక్కడ మనం వెస్ట్కి వచ్చాం కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ రావాల్సిన విధానం ఏంటి అంటే ఇది పడమరలో ఉంది కాబట్టి పడమర నుంచి ఇటువైపు వెళ్తున్నప్పుడు ఎక్కువ ఉండాలండి, ఎక్కువ, ఇది ఎక్కువ. ఇటు నుంచి ఇటు వచ్చినప్పుడు తక్కువ, ఇటు నుంచి ఇటు వచ్చినప్పుడు తక్కువ. అంటే ఇక్కడి నుంచి ఇటు వచ్చినప్పుడు ఈ రెండు పిల్లర్ల మధ్య గ్యాప్ ఎక్కువ ఉండాలి, ఇటు వెళ్ళినప్పుడు తక్కువ. అంటే తూర్పు దిక్కు వెళుతూ ఉన్నప్పుడు తగ్గుకుంటే ఉండాలి. అదేవిధంగా ఇక్కడి నుంచి ఇటు వచ్చినప్పుడు ఈ పిల్లర్ల మధ్య గ్యాప్ ఎక్కువ, ఇటు పోతున్నప్పుడు తక్కువ, ఇది తక్కువ, ఇది ఎక్కువ, ఇది ఎక్కువ, ఇది తక్కువ, ఇది ఎక్కువ ఉండాలి, ఇది తక్కువ. అంటే ఉత్తరం దిక్కు పోతూ ఉన్నప్పుడు పిల్లర్ టు పిల్లర్ మధ్య గ్యాప్ తక్కువగా ఉండాలి, తూర్పు దిక్కు పోతున్నప్పుడు కూడా దీని మధ్య గ్యాప్ తక్కువగా ఉండాలి. సో ఇక్కడ మాత్రం ఈ రెండింటి మధ్య, ఇప్పుడు ఇది సౌత్ ఉంది కదా, ఈ నైరుతి నుంచి దక్షిణానికి మధ్య ఉన్న పిల్లర్ మధ్య గ్యాప్ ఎక్కువ, ఇటు నుంచి ఇటు వెళ్తున్నప్పుడు గ్యాప్ తక్కువ ఇవ్వాలి, ఇటు నుంచి ఇటు వెళ్తున్నప్పుడు కూడా ఇటు గ్యాప్ ఎక్కువ, ఇటు నుంచి ఇటు వస్తే గ్యాప్ తక్కువ ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది, మీరు ఇక్కడ ఇట్లా గ్యాప్ తక్కువ ఇచ్చారనుకోండి, చూడండి ఇక్కడ వేసాను, ఇక్కడ వేసాను, తర్వాత ఇక్కడ వేసాను. అప్పుడు ఏమవుతుంది అంటే మీకు ఇది ఎస్కేప్ అవుతుందండి, ఇలా వెళ్ళిపోతాయి. మీకు చూడండి ఇదే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, అది ఎస్కేప్ అవుతుంది.
అది బ్రహ్మస్థానం అనేది ముందుకెళ్ళిపోతుంది, ఇక్కడ క్రాస్ కావట్లేదు. అందుకనే ఈ అలైన్మెంట్ చెప్పడం జరిగింది. కొందరు అడుగుతారు, ఈ ఎక్కువ తక్కువలు ఏంటి సార్ అని అంటే, ఈ బ్రహ్మస్థానంలో పడకుండానే ఇలాంటి అలైన్మెంట్ చేయడం జరిగింది. ఇంకొక పాయింట్ అండి, మరి ఈ మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఎందుకు ఉండాలి? కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ పిల్లర్స్ ఇక్కడ ఇవ్వకుండా ఇలా ఇస్తున్నారండి. ఇగో ఇట్లా ఇస్తారు, ఇలా ఇచ్చేసేసి పిల్లర్స్ ఇలా ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే ఈ రెండు హాల్ సార్, ఇది హాల్ ఎక్కువగా ఉండాలి కదండి, హాల్ పెద్దగా ఉండాలని చెప్పి వీటి మధ్య స్పాన్ తగ్గిస్తారు. అది రాంగ్ అవుతుంది. తగ్గించి ఏం చేస్తారు, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలని చెప్పి మళ్ళీ ఇలా వస్తారు. అంటే చూడండి, ఈ పిల్లర్స్ లోపలికి వస్తాయి, మాస్టర్ బెడ్రూమ్ బయటికి వెళ్తుంది. అది అలా ఎందుకు చేయాలండి? మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలని చెప్పి పిల్లర్ అలైన్మెంట్ అలా ఎందుకు చేయాలి? సో అందుకనే పిల్లర్స్ను కూడా ఎప్పుడు కూడా మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ఇలా ఇచ్చేసారనుకోండి, దీనికి మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎంచక్కా పెద్దగా వస్తుంది, ఈ రూమ్ చిన్నగా వస్తుంది. మీరు గమనించండి, ఈ రూమ్ చిన్న, ఈ రూమ్ చిన్న, ఈ రూమ్ పెద్ద, ఈ రూమ్ పెద్దగా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, బ్రహ్మస్థానం కూడా ఎస్కేప్ అవుతుంది. బ్రహ్మస్థానము కూడా అప్పుడు మీకు ఎస్కేప్ అవుతుంది. మళ్ళా ఇప్పుడు చూడు, ఇక్కడి నుంచి పోయేటువంటి ఈ బ్రహ్మసూత్రమే కానీ సోమసూత్రమే కానీ ఇలా వచ్చేస్తుంది. అక్కడ దేనికి ఎఫెక్ట్ ఉండదు. ఆ లైన్లో పిల్లర్స్ రావు, ఆ లైన్లో భీములు రావు. సో ఎస్కేప్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే మీరు పిల్లర్ టు పిల్లర్ స్పాన్ చూసుకోవాలండి. చూసుకోకుండా ఏం చేస్తారంటే ఈ మధ్య చేసే వాళ్ళంతా ఇటువైపు వచ్చేసి వీటి సైజ్ తగ్గిస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు ఈ ఏరియా ఉంది కదండి, ఇటువైపు వచ్చినాయని తగ్గిస్తున్నారు, చిన్నగా చిన్నగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఇటువైపు పెద్దగా ఇస్తున్నారు. ఎందుకు ఇటువైపు పెద్దగా ఇస్తున్నారు అంటే హాల్ పెద్దగా ఉండాలి కదా స్వామి, ఇదంతా హాల్ ఇటువైపు, లేదా నార్త్ అంటే నార్త్ హాల్ పెద్దగా ఉండాలి అని పిల్లర్స్ను ఇటువైపు తగ్గిస్తున్నారు, ఇటువైపు స్పాన్ పెంచుతున్నారు. ఈ మధ్య రివర్స్ వస్తున్నారు. రివర్స్ అంటే దాని మీద అవగాహన లేక రివర్స్ వస్తున్నారు. దానివల్ల ఈ బ్రహ్మసూత్రమే కానీ సోమసూత్రమే కానీ ఈ బ్రహ్మస్థానంలో ఉన్న బరువే కానీ ఇవన్నీ పడతాయి. అందుకే స్పాన్ అనేది పెంచుకోవడం అనేది అందుకే ఉంది. కొందరు అడుగుతారు, సార్ ఇవి ఎందుకు ఇక్కడ ఉన్నాయి సార్, ఏ బుక్లో ఉన్నాయి సార్, ఏ గ్రంథంలో ఉన్నాయి సార్ అని ప్రశ్నిస్తూ ఉంటారు. సో ఎందుకు మనం ఈ విధంగా ఉండాలో ఈ వీడియోలో చెప్పాను. మీ పిల్లర్స్ అనేది చాలా చాలా అతి ముఖ్యమైనది. ఒక్కసారి ఇంబ్యాలెన్స్ అయిపోయింది అనుకోండి, సో దాన్ని మనం మార్చలేమనండి, అలైన్మెంట్ దెబ్బతింటుంది. 9 ఉండొచ్చు, దాన్ని ఎలా చేసుకోవాలి అండి? ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇక్కడ నాభి స్థానంలో వెయిట్ పడకుండా దాన్ని మార్చుకోవాలి. అంటే ఇక్కడి నుంచి వచ్చినప్పుడు పిల్లర్ ఇక్కడ రావాలి అనమాట. అంటే ఇటువైపు వీటి మధ్య గ్యాప్ పెంచాలి, అప్పుడు దానివల్ల అటు వస్తుంది, అది బ్రహ్మస్థానాన్ని క్రాస్ చేయదు. అదేవిధంగా 15 పిల్లర్స్ పెట్టుకోవచ్చా అంటే బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు అంటే సందేహం ఏమాత్రం లేదు. ఒకవేళ 16 పిల్లర్ కోసం ఫైట్ చేస్తే మాత్రం స్వామి అది ఏమవుతుంది అంటే దానివల్ల ఆ దోషము పెరుగుతూ ఉంది. అందుకే పిల్లర్స్ అలైన్మెంట్ చాలా చక్కగా ఉండాలండి, చక్కగా చూసుకోవాలి. సరి సంఖ్యలో ఉంటే మంచిదే, కానీ సరి సంఖ్య కోసము ఇప్పుడు 15, 16 చేస్తే దోషం పెరుగుతుంది కదా.
15, 16 చేస్తే దోషం పెరుగుతుంది. అది గమనించండి. 16 పిల్లర్ ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇది సమస్యగా మారిపోయింది. సో 9, 12 ఉన్నప్పుడు, 12 ఉన్నప్పుడు ఏం సమస్య లేదు. కానీ 9 ఉన్నప్పుడు ఏంది, ఇక్కడ బ్రహ్మస్థానం వస్తుందని చెప్పి సో దాన్ని పట్టించుకోకుండా 9ని తీసేసి 9 పిల్లర్లు పెట్టాలంటే భయపడుతున్నారు అనమాట. సో బ్రహ్మస్థానంలో రాకుండా అదొకటి. మనము ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ పెంచుకుంటాం కాబట్టి సో అది పెద్దగా ఉండాలి, కిందికి పోతూ ఉంటే తక్కువగా ఉండాలి. తూర్పు దిక్కు పోతూ ఉంటే రూమ్ల సైజ్ తగ్గుతుంది కదండి. ఇక్కడ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా, దాని తర్వాత చిన్నగా డైనింగ్ ఉంటుంది, దాని తర్వాత చిన్నగా కిచెన్ ఉంటుంది. అంటే పిల్లర్ సైజు స్పాన్ కూడా 1, 2, 3 ఇట్లా పోతూ ఉంటే తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో అదేవిధంగా ఇటువైపు వచ్చినప్పుడు కూడా అంతే సేమ్ పొజిషన్. నార్త్ దిక్కు వచ్చినప్పుడు కూడా మీరు చూడండి, ఇక్కడి నుంచి ఇటు పోతున్నప్పుడు ఏంటంటే కిచెన్ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ డైనింగ్ ఉంటుంది కదా, ఇక్కడ అప్పుడు ఏమవుతుందంటే దాన్ని మెల్లిగా ఇక్కడ కిచెన్ ఇప్పుడు నార్త్ ఫేస్కి వచ్చాము అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే మనం ఎప్పుడైనా కిచెన్ ఆగ్నేయంలోనే కిచెన్ తీసుకుంటామండి. అంటే ఇటువైపు వెళ్తున్నప్పుడు తగ్గుకుంటూ వెళ్ళడము. సో పిల్లర్స్ అనేవి మనకు 9 ఉండొచ్చు, 15 ఉండొచ్చు అండి, తప్పేం లేదు. కానీ పిల్లర్స్ అలైన్మెంట్ కరెక్ట్గా చూసుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో 16వ పిల్లర్ కోసం ఫైట్ చేసి వాస్తు దోషాన్ని ఏర్పాటు చేసుకోవద్దండి. మీకు ఇప్పుడు ఇటు సౌత్ నుంచి ఇటు నార్త్, సౌత్ నుంచి ఇప్పుడు వెస్ట్ ఉంది, వెస్ట్ నుంచి ఈస్ట్కి వెళ్తున్నప్పుడు ఈ పిల్లర్ స్పాన్ పెరగాలి, కిందికి వెళ్తున్నప్పుడు తగ్గాలి అన్నమాట. సో తూర్పు దిక్కు వెళ్తూ ఉంటే తగ్గుతుంది, ఉత్తరం దిక్కు వెళ్తూ ఉంటే కూడా తగ్గుతుంది. పై భాగానికి ఎప్పుడు కూడా పిల్లర్ స్పాన్ ఎక్కువగా ఉంటే రూములు కూడా పెద్ద సైజు వస్తాయి. సౌత్ అంతా కూడా పెద్దగా వస్తుంది, వెస్ట్ అంతా కూడా పెద్దగా వస్తుంది, ఈస్ట్ తగ్గుతుంది, నార్త్ కూడా తగ్గుతుంది. సో వీటిని సవరణ చేసుకొని విజయం సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో మీకు మరికొన్ని వీడియోలు పంపే అవకాశం ఉంటుంది. ఇది సవరణ చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.